Welcome to RTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేందర్ బైశెట్టి, సర్జికల్ అంకాలజిస్ట్. డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. యూజువల్గా జనాల్లో చాలా మిత్స్ ఉంటాయి, చాలా అపోహలు. క్యాన్సర్ వస్తే ఇలా చనిపోతారు, ఇలాంటి అపోహలు చాలా ఉంటాయి. అసలు ఈ ఫ్యాక్ట్స్ ఏంటుంటాయి, మిత్స్ ఫ్యాక్ట్స్ డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు. డాక్టర్ గారు, చాలామంది క్యాన్సర్స్ గురించి అనేక అపోహలు ఉంటాయి చాలామందికి. ఆ అపోహల్లో ఫస్ట్ది ఏంటి అంటే క్యాన్సర్ వస్తే ఇంకా మనం చచ్చిపోతాం అని చెప్పేసి అని అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
అది చాలా తప్పండి. ఒకప్పుడు అలా ఉండేది. ఎందుకంటే క్యాన్సర్కి పూర్తి ట్రీట్మెంట్ అవైలబుల్ లేనప్పుడు సో అది క్యాన్సర్ వస్తే మరణం తథ్యం అనేది ఉండేది. సో ఇప్పుడు అది మొత్తం మారిపోయింది. సో క్యాన్సర్కి క్యూర్ తథ్యం అనే పరిస్థితికి వచ్చాం మనం. సో చాలా క్యాన్సర్ని మనం క్యూర్ చేయొచ్చు. చాలా latest treatments, advanced treatment options ఉన్నాయి. వాటితోని కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు. క్యాన్సర్ వచ్చి ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయి 30-35 ఇయర్స్ నుంచి, అంటే మా ప్రొఫెసర్స్ టైంలో సర్జరీ చేసుకొని మాతో ఇంకా ఫాలో అప్లో ఉన్న వాళ్ళు థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. సో అట్లా క్యాన్సర్ సక్సెస్ స్టోరీస్ మాట్లాడుకుంటే కొన్ని థౌజండ్స్ ఆఫ్ స్టోరీస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయి మ్యారేజ్ చేసుకొని పిల్లలను కన్న వాళ్ళు ఉన్నారు. సో లైఫ్ని, నార్మల్ లైఫ్ని లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో క్యాన్సర్ అంటే మరణం తప్పు.
క్యాన్సర్ ట్రీట్మెంట్లో భాగంగా బయాప్సీ చేస్తే ఏమైనా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
యా, మంచి ప్రశ్న. సో ప్రతి పేషెంట్ అంటే ప్రతి క్యాన్సర్ని ఫస్ట్ డయాగ్నోస్ చేయాలనంటే చేయాల్సింది బయాప్సీ. ఇది బయాప్సీ అనగానే వాళ్ళు భయపడతారు. సో మీరు బయాప్సీ చేసిన తర్వాత క్యాన్సర్ ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది అని. కానీ మనమే ఆలోచించుకుంటే క్యాన్సర్లో 4 స్టేజ్లు ఉన్నాయి. నాలుగవ స్టేజ్ ఏంటి అంటే వేరే ఆర్గాన్కి స్ప్రెడ్ అవ్వడం. అంటే నువ్వు ఏం చేయకుండా ఆర్గాన్కి స్ప్రెడ్ అవుతుంది కదా, అది క్యాన్సర్ యొక్క లక్షణం అది. సో బయాప్సీ చేసినంత మాత్రాన క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుంది తప్పు. సో చాలామంది ఏంటంటే ఇంటి పక్క వాళ్ళని చూస్తారు, వాడికి ఇది ముక్క తీశారు, తీసినప్పటి నుంచే ఫాస్ట్గా పెరుగుతుంది అని. అది తప్పు. క్యాన్సర్ యొక్క స్వభావమే పెరగడం, క్యాన్సర్ యొక్క స్వభావమే వేరే ఆర్గన్స్కి స్ప్రెడ్ అవ్వడం. దానికి బయాప్సీకి ఎక్కడా లింక్ లేదు. కొన్ని చాలా స్టడీస్ ఉన్నాయి. సో బయాప్సీ చేశాక అంటే ఏ విధమైన ఫాస్ట్ స్ప్రెడ్ లేదు అని ప్రూవ్ చేయడానికి అది ఒక అపోహ మాత్రమే. సో బయాప్సీ చేసుకొని అది ఇక్కడ క్యాన్సర్ ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకొని ఫర్దర్ ట్రీట్మెంట్కి ప్రొసీడ్ అవ్వడం అనేది చాలా మంచి అలవాటు.
చాలామందికి ప్రాపర్ అవేర్నెస్ లేక క్యాన్సర్ అనేది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుందని, లేకపోతే జెనెటికల్గా కూడా స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి అని అంటారు. ఇది ఎంతవరకు నిజమంటారండి?
క్యాన్సర్ అనేది స్ప్రెడ్ అవ్వడం రెండు రకాలు. అనేది ఒకటి ఫస్ట్ ప్రశ్న, మీరు ఒక ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్కి స్ప్రెడ్ అవ్వడం అనేది ఇది తప్పు. ఓన్లీ ఇన్ఫెక్షన్ డిసీజెస్ మాత్రమే ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్కి స్ప్రెడ్ అవుతాయి. క్యాన్సర్ ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్కి స్ప్రెడ్ అవ్వదు. కానీ క్యాన్సర్ కారకమైన హెచ్పివి వైరస్ ఉంది. ఆ వైరస్ ఏంటి? సో అది సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్, ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్కి సెక్సువల్గా ట్రాన్స్మిట్ అవ్వచ్చు. కానీ క్యాన్సర్ ఎప్పుడు ఒకరి నుంచి ఇంకొకరికి వెళ్ళదు. సో వారితోని కలిసి ఉండడం వల్ల కానీ, వాళ్ళతోని షేక్ హ్యాండ్ ఇవ్వడం వల్ల కానీ, వాళ్ళతోని సెక్స్ చేయడం వల్ల కానీ క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వదు.
అంటే ఈ హెచ్పివి వైరస్ అనేది సర్విక్స్ క్యాన్సర్ ద్వారా దానివలన వస్తుంది కదా. అయితే ఈ సర్విక్స్ క్యాన్సర్లో కంపల్సరీ జెనెటికల్గా స్ప్రెడ్ అవుతుందా అండి?
సర్విక్స్ క్యాన్సర్లో జెనెటికల్గా లేదండి, అది ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే క్యాన్సర్లు. కానీ జెనెటికల్గా ఒక ఫ్యామిలీ నుంచి ఇంకొక ఫ్యామిలీ అంటే నెక్స్ట్ జనరేషన్కి వచ్చే క్యాన్సర్లు చాలా ఉన్నాయి. సో రీసెంట్గా అంటే చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి, అంటే మేము అంటే ఈ మ్యారేజ్ సెటిల్ చేసుకుంటున్నాము, వాళ్ళ మదర్కి క్యాన్సర్ ఉంది, నేను చేసుకోవచ్చా అని. సరేనా? సో ఇక్కడ ఫ్యామిలీ క్యాన్సర్స్ని చూసుకోవడానికి రెండు, ఒకటి వాళ్ళ పేరెంట్స్లో బిలో 50 ఏజ్లో క్యాన్సర్ వచ్చిందా ఒకటి, రెండు బిలో 50 ఏజ్లో అంటే మోర్ దాన్ 2 క్యాన్సర్స్ సేమ్ ఫ్యామిలీలో ఉన్నాయా, ఈ రెండు ఉన్నప్పుడే మనం ఇది అనుమానపడాలి ఒకటి. రెండు, అనుమానం వచ్చినా కూడా అది క్లారిఫై చేసుకోవడానికి ఇప్పుడు ఈచ్ క్యాన్సర్కి కొన్ని జీన్స్ ఉన్నాయి, ఆ జీన్స్ టెస్ట్ చేసుకోవచ్చు. సో అది ఫ్యామిలీలో ఉందా లేదా అనేది రూల్ అవుట్ చేసుకోవచ్చు. సో ఇది ఇంకొకటి.
కొన్ని రకాల కాస్మెటిక్స్ వల్ల క్యాన్సర్స్ వస్తాయి అని అంటారు, ఇది ఎంతవరకు నిజం ఉందండి?
ఉందండి. కాస్మెటిక్స్లో సో కొన్ని కాస్మెటిక్స్లో మన హెవీ మెటల్స్ యూజ్ చేయడం జరుగుతుంది. రెండు పారాబెన్, సో ఈ రెండు యూజ్ చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు రీసెంట్గా వచ్చే ఏ కాస్మెటిక్ అయినా చూడండి, పారాబెన్ ఫ్రీ అని స్పెసిఫిక్గా రాసి ఉంటుంది. సో ఈ పారాబెన్ అనేది బ్రెస్ట్ క్యాన్సర్కి లింక్ చేయడం జరిగింది, కానీ ఇంకా దాని గురించి రీసెర్చ్ జరుగుతుంది. సో ఇంకా డేటా హ్యాస్ టు కమ్.
చాలామంది క్యాన్సర్ రాగానే వెంటనే ఆయుర్వేదం డాక్టర్స్కి వెళ్ళి కన్సల్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే గోమూత్రంలో కానీ లేకపోతే వేర్ల ద్వారా ఈ క్యాన్సర్ అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి చాలామంది అపోహ పడుతూ ఉంటారు. ఇది నిజమే అంటారా?
లేదండి, మా దగ్గరికి అంటే ఎవరైతే ఈ ట్రీట్మెంట్స్ తీసుకొని వచ్చారో చాలామంది డిసీజ్ అడ్వాన్స్ అయ్యి వచ్చిన వాళ్ళే. ఎందుకంటే వాళ్ళకి అంటే క్యాన్సర్ అనేది ఒక లాంగ్ స్టాండింగ్ డిసీజ్. సో వాటికి వీటి ద్వారానే ట్రీట్మెంట్ అవుతుంది అనే వెళ్తారు. సో వెళ్ళిన తర్వాత అది డిసీజ్ ప్రోగ్రెస్ అవుతుంది. సో ప్రోగ్రెస్ అయినాక మా దగ్గరికి వస్తారు. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు అంటే ఆ డిసీజ్ని క్యూర్ చేసే ఆప్షన్స్లో ఆ స్టేజ్లో ఉండుంటారు. కానీ ఇవన్నీ తీసుకున్న తర్వాత నాలుగో స్టేజ్లో వచ్చి టెర్మినల్ స్టేజ్లో ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా ఎంతమంది క్యూర్ అయ్యారు అనేది తెలీదు. సో ఎందుకంటే క్యూర్ అయిన వాళ్ళు ఎవరు నా దగ్గరికి రారు.
ఓకేనా? సో కానీ నాకు తెలిసినంత వరకు ఈ హెర్బల్ ప్రోడక్ట్స్ కానీ ఇవన్నీ ఒక ఇమ్యూనిటీని పెంచడానికి యూజ్ అవుతాయి తప్ప, ఎందుకంటే క్యాన్సర్ అనేది ఒక సెల్ లోపల వచ్చిన చేంజ్, జెనెటికల్ చేంజ్. ఈ జెనెటికల్ చేంజ్కి మనం ఏదో తింటే దాన్ని పోయి మార్పునిచ్చి రివర్స్ చేస్తాయి అని మాత్రం నేను అనుకోను.
లాప్రోస్కోపీ వల్ల క్యాన్సర్ అనేది తగ్గే ఛాన్స్ ఉందంటారు?
క్యాన్సర్ ట్రీట్మెంట్లో లాప్రోస్కోపీ రోల్ అడగదలుచుకున్నారు, లేదంటే క్యాన్సర్ను బట్టి. సో లాప్రోస్కోపీ అనేది మెయిన్గా అబ్డామెన్ క్యాన్సర్స్లోనే యూజ్ చేస్తాము. సో కొన్ని క్యాన్సర్స్లో లాప్రోస్కోపీ యూజ్ చేయొచ్చు, ఎందుకంటే అక్కడ మనం సర్జరీ చేసేటప్పుడు ఆంకలాజికల్ ప్రిన్సిపల్స్ అని కొన్ని ఉంటాయి. సో అవన్నీ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ఆబ్వియస్గా లాప్రోస్కోపీలో కొంత డిఫికల్టీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు అంటే అన్నంని చేతితో తిన్నది డిఫరెంట్ ఉంటుంది, ఫోర్క్తో తిన్నది డిఫరెంట్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ లాప్రోస్కోపీ అనేది ఫోర్క్తో తినడం. సో మీరు ఫోర్క్తో కంఫర్టబుల్గా తినగలుగుతారా? లేదు కదా. సో రైస్ను నువ్వు ఫోర్క్తో తినలేవు, అదే నూడిల్స్ని మళ్ళీ ఫోర్క్తో తినొచ్చు. ఇది కూడా ఎగ్జాక్ట్గా అంతే. సో కొన్ని క్యాన్సర్స్ని నువ్వు లాప్రోస్కోపీగా బెటర్గా ట్రీట్ చేయొచ్చు, కానీ కొన్ని క్యాన్సర్స్లో లాప్రోస్కోపీ చాలా ఇన్ఫీరియర్, అంటే దానివల్ల అంటే ఎర్లీ క్యాన్సర్ రికరెన్స్ అవి ప్రూవ్ అయినాయి. సో అందులో ఓపెన్ సర్జరీ మాత్రమే చేస్తాము. సో అది మనం ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ అనేది మేము డిసైడ్ చేసుకుంటాము. But laparoscopy is possible in cancer, but in only some cancers.
ఇప్పుడున్న ఈ బిజీ డేస్లో చాలామందికి ఏంటంటే స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ స్ట్రెస్ బర్డెన్ ఏమైనా క్యాన్సర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉందంటారా?
సో డెఫినెట్గా, ఎందుకు అని అంటే హెవీ స్ట్రెస్ ఉన్నప్పుడు మీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది లో అవుతుంది. సో ఇమ్యూనిటీ సిస్టమ్లో ఉండడం అనేది క్యాన్సర్కి అంటే క్యాన్సర్ స్ప్రెడ్ అనేది ఫాస్ట్గా అవడానికి యూజ్ అవుతుంది.
ఇమ్యూనిటీ సిస్టమ్ పెరగడానికి ఏ ఫుడ్స్ తింటే బాగుంటుంది అంటారు?
ఇమ్యూనిటీ పెరగడానికి అని అంటే మెయిన్గా vegetables, fruits, so anti oxidants అంటాము. ఇవన్నీ అంటే టమాటాలో లైకోపీన్ ఉండడం కానీ, so other fruits and vegetables, so అవి మెయిన్గా యూజ్ అవుతాయి.
డాక్టర్ గారు, చాలామంది ఈ మధ్య బాగా నానుడిలో ఉంది ఏంటంటే 100 రూపీస్ ట్యాబ్లెట్ అని అంటారు. టాటా వాళ్ళు రిలీజ్ చేసిన ఈ 100 రూపీస్ ట్యాబ్లెట్ అనేది వేసుకుంటే క్యాన్సర్ అనేది నయమైపోతుంది అని అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారండి?
టాటా వాళ్ళ దగ్గర ఇంకా అది యాక్చువల్లీ రీసెర్చ్ అవుతుందండి. అదేంటి అని అంటే కాపర్ ప్లస్ రోజ్వెరట్రాల్ అనే ఒక ట్యాబ్లెట్. సో ఆ ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు క్యాన్సర్ స్ప్రెడ్ అనేది అవ్వదు అనేది వాళ్ళ రీసెర్చ్ టాపిక్. సో ఆ రీసెర్చ్ అనేది ఇంకా హ్యూమన్ బీయింగ్స్ మీద ఇప్పుడే స్టార్ట్ అయింది. సో దాని అవుట్కమ్స్ ఇంకా అసలు రాలేదు మనకి, ఓకేనా? సో ఇప్పుడే 100 రూపీస్కి ఆ ట్యాబ్లెట్ వస్తుంది, దానివల్ల క్యాన్సర్ తగ్గిపోతుంది అనుకోవడం టూ ఎర్లీ. అది ఫస్ట్ టాటా వాళ్ళు రిలీజ్ చేశారు ఈ స్టడీ అవుతుంది అని. సో అంతలోనే మీడియా మొత్తం హైలైట్ అయిపోయింది. బట్ అదే 4-5 డేస్ తర్వాత మళ్ళీ టాటా క్లారిఫికేషన్ ఇచ్చింది. సో ఇది జస్ట్ హ్యూమన్ బీయింగ్స్ మీద ఇప్పుడే రీసెర్చ్ అవుతుంది అని. ఎందుకంటే కాపర్ అనేది మెటాస్టాసిస్లో రోల్ ఉంది, కాదనట్లేదు. కాకపోతే ఆ ట్యాబ్లెట్ వేసినంత మాత్రాన మెటాస్టాసిస్ అవ్వదు అని చెప్పడం ఇప్పుడు టూ ఎర్లీ. సో ఆ స్టడీ యొక్క రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే దాని గురించి మనం బెటర్గా కామెంట్ చేయగలుగుతాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.